Hello friends, welcome to live. చూడు, ఇది వాన.
Welcome to live కాదు.
మేము ఏ welcome to live కాదు, హలో ఫ్రెండ్స్, గేమ్ ఆడదామని ఇప్పుడే బయటకు వచ్చా. వాన వచ్చా, మూడంతా ఖరాబ్ అయిపోయా. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. ఈ వానలో ఆడితే మళ్ళీ ఆడ జారి పడతామో అని అనిపిస్తూ ఉండదు. అంతసేపు నుంచి పిలిచానే, రండి గేమ్ ఆడదాం రండి రండి అంటే, లేదంటే మరసంగ పండుకుంటే ఉండే. ఇప్పుడు చూడు ఈయన, ఓ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఫుల్ ఎండ, ఎండలోనే వాన వచ్చింది తెలుసా, అసలు మామూలుగా కాదు ఎండ, ఫుల్ ఎండ, దీంట్లోనే వాన వస్తూ ఉండదు. తలుకు తలుకు చిన్నది తజ సోకులన్నది.
అడిగి ఫోన్ నీకు షార్ట్లు తీస్తాను నేను.
చూడు ఎంత వాన వచ్చిందే. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ, గుడ్ ఈవినింగ్,
ఫోన్ తీసుకో ఇంకా.
బాయ్ బాయ్. ఇంకా గేమ్ ఆడతాం మళ్ళీ వాన.